హలో అండి, welcome to my channel. ఈరోజు నెల్లూరు స్పెషల్ వంకాయ మామిడికాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఒక 8 to 9 spoons oil అయితే వేసుకుందాం. ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. నేను ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని ఈ విధంగా చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం మెత్తబడేలాగా వేగనివ్వాలి. ఇప్పుడు చిన్న సైజ్ వంకాయలు అయితే 5 తీసుకోండి. నేనైతే ఇక్కడ 2 పెద్ద సైజ్ వంకాయలు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వంకాయల్ని మగ్గేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టొమాటో తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. అలాగే హాఫ్ పచ్చి మామిడికాయ కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, 2.5 టీ స్పూను కారం కూడా వేసుకుంటున్నాను. ఈ కర్రీకి కొద్దిగా కారం ఎక్కువనే పడుతుందండి. కొద్దిగా స్పైసీగా ఉంటే ఈ కర్రీ ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి గంటితో మొత్తం కలిసేలాగా కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ముక్కలన్నీ మగ్గేలాగా ఉడకనివ్వాలి. తర్వాత ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో ఒక 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకుందాం. ఎందుకంటే ముక్కలు ఏమన్నా కచ్చిగా ఉన్న మామిడికాయ అలాగా తొందరగా అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు మామిడికాయ అనేది కొద్దిగా పులుపు తక్కువ ఉంటే కనుక దీంట్లో కొద్దిగా ఇలాగ నిమ్మరసం అనేది వేసుకుందాం. ఇప్పుడు కర్రీ దగ్గర పడిన తర్వాత తరిగిన కొత్తిమీర వేసేసుకొని గంటితో ఒకసారి కలిపేసేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేద్దాం. అంతే అండి, చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ కర్రీ. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి అయితే టేస్ట్ చేయండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. అండ్ ఈ కర్రీని నెల్లూరు స్పెషల్ అని ఎందుకు అంటున్నానంటే, మా సైడ్ ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే వెజ్ సైడ్ కర్రీస్లో ఈ వంకాయ మామిడికాయ కర్రీ అయితే పక్కా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.